హాయ్, హలో, నమస్తే, welcome back to my channel friends. ఈరోజు వీడియోలో నేను టీఫా స్కానింగ్ అయితే చేయించుకున్నా. దాని రిజల్ట్ ఏంటి, ప్రాబ్లం ఏమిటి అన్నది నేను ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే వాయిస్ కొంచెం చేంజ్ అయ్యింది, బాగా కోల్డ్గా ఉండడం వల్ల. సో ఏమనుకోకుండా చివరి వరకు వీడియో చూసేయండి. టీఫా స్కానింగ్ చేయించుకోవాలని చెప్పి మార్నింగే హడావిడిగా ఇంట్లో పని అంతా పూర్తి చేసుకుని అయితే మార్నింగే వెళ్ళిపోయిన హాస్పిటల్కి. ఇక అక్కడికి వెళ్ళాకేమో డాక్టర్ గారు ఆఫ్టర్నూన్ 2కి వస్తారు అని చెప్పారు. ఇంకెలానో వచ్చినా కదా మళ్ళీ ఇంటికి వెళ్ళి రావడం ఎందుకు, ఎండగా ఉందని చెప్పి అయితే మార్నింగ్ 10:30కి వెళ్ళిన వాళ్ళము. ఇంకా అక్కడే ఉండిపోయిన 2 వరకు. ఇక 2 తర్వాత డాక్టర్ గారు వచ్చినాక స్కాన్ అయితే చేసినారు. మనకి స్కాన్ చేసినప్పుడు మనము పీరియడ్ మిస్ అయిన డేటు ప్రకారం లెక్క వేసుకుంటాం కదా. సో ఎన్ని నెలలు అన్నది మనం లెక్క వేసుకుంటాం. కానీ స్కానింగ్లో ఏదైతే వచ్చిందో అది కరెక్ట్ డేట్స్ అండ్ మంత్స్ అన్నమాట. సో డాక్టర్ గారు ఎప్పుడు నన్ను ఏం అడిగారు అటువంటిది ఎన్నో నెల అని అడిగారు. 6 మంత్స్ సార్ అన్నాను. ఎందుకు ఇలా అడిగారు, ఎప్పుడు అడిగారు కదా అని నేను అనుకున్నాను. తర్వాత రిపోర్ట్ అయితే స్కాన్ చేసినాక రిపోర్ట్ ఇచ్చేసినారు. సార్ని అడిగితే, సార్ మంచిగా ఉందా బేబీ అని అడిగితే అంత మంచిగానే ఉందమ్మా అని చెప్పినారు. ఇంకా సరే అయితే నేను బయటకు వచ్చేసిన. ఇంకా బయటకు వచ్చాక రిపోర్ట్ వచ్చినాక చూద్దామని లోపలికి ఇంకా పాప అల్లరి చేసేస్తుందని చెప్పి అయితే సర్లే ఇంటికి వెళ్ళాక చూసుకుందాంలే అని చెప్పి అయితే ఇంటికి వచ్చేసినాను. ఇంటికి వచ్చేసినాక ఇంకా నైట్ అయితే నేను రిపోర్టు చూసినామట. చూసేటప్పటికి ఇంకా రిపోర్ట్లు అయితే బ్రీచ్ బేబీ ప్రజెంటేషన్ అని ఉందన్నమాట. ఇంకా అది చూసినట్టే ఒక్కసారిగా షాక్ అయినా, ఇదేంటి ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్లో కూడా నార్మలే ఉంది, అలాగే ఎన్టీ స్కాన్లో కూడా నార్మలే ఉంది, ఇప్పుడేంటి టీఫా స్కాన్లో ఈ విధంగా వచ్చిందని అయితే కొంచెం కంగారు పడ్డా. బట్ ఇందులో కంగారు పడవలసిన అవసరం ఏం లేదు అనిపించింది మళ్ళీ నాకే. ఎందుకంటే మనకి బేబీ మూమెంట్స్ అన్నవి తెలుస్తూ ఉంటాయి కదా. సో బేబీ తిరుగుతూ ఉంటుంది. అలా తిరుగుతూ ఉన్న సమయంలో మనకి స్కాన్ చేసినప్పుడు సో బేబీ ఏ పొజిషన్లో ఉందో అదే రిపోర్ట్లో మనకి ఇస్తారు. ఇంకా బేబీ తర్వాత వేరే పొజిషన్లో అయినా తిరగచ్చు కదా. అంతే మనకి స్కాన్ చేసినప్పుడు మన స్టమక్ పైన ఇంకా స్కాన్ మిషన్ ఉంటుంది కదా, సో అది కొంచెం గట్టిగా హంచిపెట్టి చేస్తారు. టిఫా స్కాన్ కదా, మొత్తం క్లియర్గా రావాలని. సో అటువంటప్పుడు బేబీ కూడా కొంచెం తిరుగుతూ ఉంటుంది అన్నమాట. అలా స్కాన్ చేసినప్పుడు అయితే నాకు బాగా మూమెంట్స్ ఎక్కువైనాయి. ఏంటి ఇంత ఇంత మూమెంట్స్ వస్తున్నాయి అనుకున్నా. అంటే వాళ్ళు కొంచెం ప్రెజర్ పెట్టి స్కాన్ చేస్తూ ఉంటారు కదా. సో అటువంటప్పుడు బేబీ తిరుగుతున్నప్పుడు ఇంకా అందులో ఏదైతే రిజల్ట్ వచ్చిందో అదే కదా మనకి రిపోర్ట్లో చూపిస్తారు. తర్వాత నార్మల్గా కూడా ఉండొచ్చు కదా బేబీ అనిపించింది నాకు.
అయినా బ్రీచ్ పొజిషన్లో బేబీ ఉంటే కంగారు పడవలసిన అవసరం అంత ఏముండదు. ఎందుకంటే మనకి డెలివరీ వరకు చాలా టైం ఉంది కదా. ఈ టైంలో ఏదో ఒక నిమిషంలో అయినా బేబీ మంచి పొజిషన్కి వచ్చేస్తుంది కదా అని అనుకున్నాను. అయినా నాకు ఫస్టే సిజరీనే కదా, సో అసలే కంగారు పడని అవసరం లేదు. ఎందుకంటే సెకండ్ కూడా సిజరీనే చేస్తారు, బేబీ నార్మల్ పొజిషన్లో ఉన్న బ్రీచ్ పొజిషన్లో ఉన్న. ఒకవేళ ఫస్ట్ డెలివరీ అయిన వాళ్ళకైతే కొంచెం కంగారు పడాలి. ఎందుకంటే ఎవరైనా సరే ఫస్ట్ డెలివరీ అనగా కొంచెం నార్మల్కి ట్రై చేద్దాము, నార్మల్గా చేయించుకుందాము అని అనుకుంటారు. అటువంటి వాళ్ళు కొద్దిగా కంగారు పడుతూ ఉంటారన్నమాట. సో నెలల నిండి వరకు అలాగే డెలివరీ డేట్ దగ్గరికి వచ్చే వరకు డాక్టర్స్ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు, బేబీ పొజిషన్ మారిందా లేదని. అలా బేబీ పొజిషన్ మారితే నార్మల్ డెలివరీకి ట్రై చేస్తారు. ఒకవేళ బేబీ పొజిషన్ మారకపోతే ఇక సిజరిన్ అన్నది చేసేస్తారు కదా. అది ఫస్ట్ డెలివరీ వాళ్ళకి కొంచెం కంగారుగా ఉంటుంది. సో నాకైతే సెకండ్ డెలివరీ ఫస్ట్ అయినా ఏమిటంటే సిజరీను. ఒకవేళ ఫస్ట్ నార్మల్ అయ్యి ఉంటే ఇప్పుడు నేను అతిగా కంగారు పడేదాన్ని. ఫస్టే సిజరీన్ కాబట్టి ఇప్పుడు మనం కంగారు పడిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ సిజరీన్ చేసిన వాళ్ళకి నార్మల్కి అంత అలా ట్రై చేయరు. అందుకని ఆటోమేటిక్గా మళ్ళీ మనకి సిజరీన్ చేసేస్తారు కాబట్టి బేబీ ఏ పొజిషన్లో ఉన్నా ప్రాబ్లం లేదు. కానీ కాకపోతే కొంచెం బాగా మూమెంట్స్ అవి ఎక్కువ అవ్వడం, అలాగే మనం కొంచెం ఇంట్లో పని అంటే కొంచెం కింద కూర్చుని బట్టలు పిండుకోవడం, ఇంకా పాపకి స్నానం చేయించుకోవడం, ఇంకా అటువంటివి చిన్న కింద కూర్చునే పనులు ఏం చేసుకున్నా కానీ చాలా అంటే చాలా బాడీ పెయిన్స్ ఎక్కువైపోతున్నాయి. అలాగే ఈ మూమెంట్స్ కూడా బాగా ఎక్కువైపోయినాయి అన్నమాట. నాకు ఫిఫ్త్ మంత్ వచ్చిన కానీ మూమెంట్స్ బాగా ఎక్కువైనాయి. సో ఇక ఫిఫ్త్ మంత్ వచ్చింది కదా, అందుకే బేబీ పెరుగుతూ ఉంటుంది కదా, మూమెంట్స్ ఎక్కువైనాయి అనుకున్నాను. సో తర్వాత స్కానింగ్ చేయించుకున్నాక బ్రీచ్ పొజిషన్ అని తెలిసింది. బేబీ ఏ పొజిషన్లో ఉన్నా కానీ డెలివరీ అయినాక హెల్తీగా ఉంటే చాలు అనుకుంటున్నా. ఎందుకంటే ఈ పొజిషన్ అన్నది ఎప్పుడైనా మారుతుంది, మనం చెప్పలేం. ఇంకా మనకి గ్రోత్ స్కాన్ ఉంది కదా, గ్రోత్ స్కానింగ్ చేయించుకున్నప్పుడు కూడా మనకి తెలుస్తుంది ఏ పొజిషన్లో ఉంది ఏమిటి అన్నది. అలాగే బేబీ వెయిట్ వచ్చేటప్పటికి 6 మంత్స్ వచ్చేటప్పటికి 1 కిలో అలా ఉండాలంట. సో బేబీ వెయిట్ కూడా తక్కువే ఉంది, ఇంకా బేబీ వెయిట్ కూడా పెరగాలి. అలాగే కొంచెం మనం ప్రెగ్నెన్సీలో ఉండగా ఎక్కువగా కోకోనట్ వాటర్ తాగాలంట. డైలీ అలా కోకోనట్ వాటర్ తాగితే మంచిది. మన పెద్దవాళ్ళు అంటారు ఎక్కువ కోకోనట్ వాటర్ తాగకండి, ఫస్ట్ మంత్ నుంచే అబార్షన్స్ అవుతాయి అంటారు. కానీ అలా కోకోనట్ వాటర్ తాగడం వల్ల బేబీ హెయిర్ గ్రోత్ బాగుంటుందంట. అలాగే మన హెయిర్ గ్రోత్ బాగుంటుంది, అలాగే మనం హెల్తీగా కూడా ఉంటాం. అలాగే మన బాడీలో వేడిని కూడా తగ్గిస్తుంది అన్నమాట. నేను ఆ రోజున హాస్పిటల్కి వెళ్ళడం వల్ల చాలా ఎండలో వెళ్ళొచ్చన్నమాట. సో ఆ రోజు బాగా ఎండ తగలడం వల్ల వేడి చేసేసి బాగా కోల్డ్ చేసేసి ఇక వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది.
నాకు నార్మల్గానే బాడీ హీట్గా ఉంటుంది. అటువంటిది ఈ సమయంలో మనం టాబ్లెట్స్ వాడుతూ ఉంటాం కదా, సో ఇంకా హీట్ ఎక్కువైపోయి ఇంకా కోల్డ్ అనేది ఓన్లీ చలవ చేయడం వల్లే కాదు, హీట్గా ఉండడం వల్ల కూడా కోల్డ్ అనేది చేస్తుంది అనమాట. అందుకే మనం ఎక్కువ వాటర్ అనేది తీసుకుంటే మనం వేసుకునే టాబ్లెట్స్కి అలాగే తీసుకున్న వాటర్కి సరిపోతుంది. మనం ఎన్ని టాబ్లెట్లు వేసుకున్నా వెయిట్ చేయదు. అందుకనే ఎక్కువ వాటర్ తీసుకోమని ప్రెగ్నెన్సీలో డాక్టర్స్ చెప్తూ ఉంటారు. మనమేమో నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. కానీ నాకైతే ఈరోజు తెలిసింది, చాలా అంటే చాలా వేడిగా ఉంది. అందుకనే ఎక్కువ వాటర్ తాగాలని డిసైడ్ అయ్యి అయితే ఇప్పుడు వాటర్ ఎక్కువగా తీసుకుంటున్నామట. మనం ఎంత వాటర్ తాగితే అంత మంచిది, మన స్కిన్ కూడా మంచిగా ఉంటుంది. అలాగే మన ఒంట్లో ఉన్న వేడి కూడా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ సమయంలో మనం చలవ చేసేవని చెప్పి బయటది ఏది పడితే అది తినకూడదు కదా. అందుకనే మనం ఎక్కువ వాటర్, అలాగే మజ్జిగ, రాగి జావ, ఇంకా సబుదానా సూప్ అటువంటివి తీసుకోవడం మంచిది. హెల్తీగా ఇంట్లోనే చేసుకుని తీసుకుంటే బేబీ హెల్తీగా ఉంటుంది, మనము హెల్తీగా ఉంటాం కదా. ఫిఫ్త్ మంత్ నుంచి ప్రోటీన్ పౌడర్ వాడమని అయితే డాక్టర్స్ రాస్తారన్నమాట. సో ఈ ప్రోటీన్ పౌడర్స్లో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. వెనిలా ఫ్లేవర్ లేదా చాక్లెట్ ఫ్లేవర్ ఈ విధంగా ఉంటాయి. మీకు నచ్చిన ఫ్లేవర్ తీసుకుని అయితే మీరు ప్రోటీన్ పౌడర్ అనేది యూజ్ చేయవచ్చు. ఎందుకంటే ఈ పౌడర్ తీసుకోవడం వల్ల బిడ్డ మంచిగా ఉంటుంది, మనము మంచిగా ఉంటాం. కాకపోతే అందరికీ మిల్క్ అనేది పడదు కదా. నాకైతే ప్యాకెట్ పాలు అనేవి అసలే పడవు. అవి తాగితే చాలు కఫం పట్టేస్తుంది. అందుకనే నేను ఎక్కువ ఈ ప్రోటీన్ పౌడర్ అనేది తాగనమాట. కానీ మనం ఒరిజినల్ పాలు తీసుకుని తాగడం వల్ల అయితే చాలా మంచిది. ఎందుకంటే బిడ్డ తల్లి ఇద్దరు ఆరోగ్యంగా ఉంటారు. సో ఈ ప్యాకెట్ పాలు తగ్గించుకుని మనం బయట ఎవరైనా అమ్మితే వాళ్ళ దగ్గర కొనుక్కుని మనం మంచిగా ఈ ప్రోటీన్ పౌడర్ అనేది కలుపుకుని తాగితే చాలా మంచిది. అలాగే ఇప్పుడే సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఎక్కువగా ప్రయాణాలు చేసేటప్పుడు ఎక్కువగా వాటర్ తీసుకువెళ్ళండి. అలాగే వాటర్ ఎంత తాగితే అంత మంచిది. ఇంకా బయట ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ తినకుండా మంచిగా హెల్తీగా చూసుకుంటే మన బేబీ కూడా అంతే హెల్తీగా ఉంటుంది లోపల. అలాగే కర్రీస్ చేసుకునేటప్పుడు కూడా ఈ ఫ్రైలు కాకుండా మనం ఒకవేళ ఫ్రై చేసుకున్నా కానీ దాంట్లోకి రసం అటువంటివి కూడా మనం పెట్టుకోవడం వల్ల వేడి అన్నది కవర్ అయిపోతుంది. మనకి సమ్మర్లో ఏం తిన్నా తినకపోయినా ఈ ఎండకి బాగా వేడి అన్నది చేసేస్తుంది. సో మనం ఆ వేడిని తట్టుకోవాలంటే మన బాడీ మనము వాటర్ తాగాలి. అలాగే జ్యూసెస్ అవి కూడా ఎక్కువగా తాగాలన్నమాట. అందుకనే ఒకవేళ అందుబాటులో ఉన్నవి మజ్జిగ ఉంటే మజ్జిగ, ఏదుంటే అది మనం మంచిగా పల్చగా కలుపుకుని మనం తాగితే మన బాడీ హీట్ అన్నది తగ్గుతుంది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks for watching.